Hi guys, Mahesh friends. ఈ వీడియోలో మీకు సమానతలను తెలిపే రేఖలకు సంబంధించి డేటా అనేది ఇస్తాను. వివిధ రేఖలు ఉంటాయి. ఆ యొక్క ప్రముఖమైన రేఖలు అనేవి ఏ అంశాన్ని తెలుపుతున్నాయి అనేది మీకు ఈ డేటా అనేది ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్గా మనం పరిశీలిస్తే ఐసోబాద్. ఈ ఐసోబాద్లు అనేవి సమాన సముద్రపు లోతు గల ప్రదేశాలకు సంబంధించినవి. ఓకే, ఐసోబాద్ అనేవి సమాన సముద్రపు లోతు గల ఆ ప్రదేశాలకు సంబంధించిన డేటాను అయితే తెలుపుతాయి. ఓకేనా. సో తర్వాత ఐసో హైట్స్. ఐసో హైట్స్ అనేవి సమాన వర్షపాతం గల ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతాయి. ఓకేనా, సమాన వర్షపాతం గల ప్రదేశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుపుతాయి. తర్వాత ఐసోథెర్మ్. ఓకే, ఐసోథెర్మ్ అనేది సమాన ఉష్ణోగ్రత గల ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ను తెలుపుతుంది. ఓకేనా, ఐసోథెర్మ్ అంటే సమాన ఉష్ణోగ్రత గల ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ను తెలుపుతుంది. తర్వాత ఐసోచైమ్. ఐసోచైమ్ అంటే సగటు శీతాకాల ఉష్ణోగ్రత గల సంబంధించిన ప్రదేశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతుంది. సగటు శీతాకాల ఉష్ణోగ్రత ప్రదేశాలకు సంబంధించిన డేటాను తెలుపుతుంది. తర్వాత ఐసోసిస్మల్స్. ఐసోసిస్మల్స్ అంటే సమాన భూకంప తీవ్రత గల ప్రదేశాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. సమాన భూకంప తీవ్రత గల ప్రదేశాలకు సంబంధించి తెలుపుతుంది అనమాట. సో ఈ విధంగా మనకు ప్రతిదానికి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. తర్వాత హైసో హైప్స్ అంటే సముద్ర మట్టం నుంచి ఎత్తుగల ప్రదేశాలకు సంబంధించి మనకు ప్రముఖంగా తెలుపుతుంది. హైసో హైప్స్ అంటే సముద్ర మట్టం నుంచి ఎత్తు. ఓకే, తర్వాత ఐసోబార్స్ అంటే సమాన వాతావరణ పీడనం గల ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. తర్వాత ఐసోనెఫ్ అంటే సమాన సాంద్రత గల మేఘాలకు సంబంధించిన ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. తర్వాత ఐసోథెర్మ్ అంటే సగటు వేసవి ఉష్ణోగ్రత గల ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. ఐసోజియోథెర్మ్ అంటే భూమి పొరల్లో ఉష్ణోగ్రతకు సంబంధించిన ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. ఐసోటాచ్ అంటే పవన వేగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. ఐసోనిఫీ అంటే మనకు మంచు కురిసే ప్రాంతాలకు సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది అనమాట. తర్వాత ఐసెల్లో బార్, ఇది మనకు సమాన వాతావరణ పీడనంలో మార్పులు సంభవించే ప్రదేశాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. తర్వాత హోమోసిస్మల్స్. హోమోసిస్మల్స్ అంటే ఒకే సమయంలో భూకంపం సంభవించే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన రేఖలను సూచిస్తుంది అనమాట. ఓకేనా. తర్వాత ఐసోహాలెన్స్ అంటే లవణ శాతంకి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. తర్వాత ఐసోబ్రాన్స్ అంటే ఒకే సమయంలో వడగళ్ళు లేదా పిడుగులకు సంబంధించి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుపుతుంది. ఐసోహెల్ అంటే మనకు సూర్యరశ్మి కాలానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుపుతుంది. ఈ విధంగా మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ యొక్క టాపిక్ అనేది. సో ఈ వీడియోకి సంబంధించి అంటే ఈ పీడిఎఫ్ తాలూకు లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఈ పీడిఎఫ్ మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు, ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఒకేసారి మనకు బాగా చదువుతుండండి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఇలా ప్రతిరోజు డైలీ అప్లో అప్లోడ్ చేస్తుంటాను వీడియోస్ అనేవి, మంచి టాపిక్స్ ఎంచుకొని మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.